డివిఆర్ అంటే కొత్తగా ఉందా కొత్తగా ఉందా దగ్గుబాటి వెంకటేశ్వరరావు అంటే సరిపోతుందా దగ్గుబాటి వెంకటేశ్వరరావు డివిఆర్ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నాకంటే చిన్నవారే లోకేష్ కానివ్వండి బుజ్జి కానివ్వండి ప్రసాద్ కానివ్వండి కొండయ్య కానివ్వండి ఎమ్మెల్యే సాంబు గారి కానివ్వండి కరెక్ట్ మాత్రం నాకంటే పెద్దవాడు నాతోటి వాడు వాళ్ళందరికీ నేను ఆశీస్సులు శుభాభినందనలు వాళ్ళందరూ మంచి భవిష్యత్తు ఉండాలని మంచి పాలనలో భాగస్థులు కావాలని చెప్పి మనం అందరం కూడా కోరుకుందాము వాళ్ళని ఆ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నారా చాలా రోజుల తర్వాత చాలా గ్రామాల నుంచి అన్ని మండలాల నుంచి వచ్చి ఉంటారు మీ ముందు నిలబడి ఉన్నాం ఇవాళ ఈ నిలబడటానికి కారణం ఈ స్కూలు ఈ స్కూలు మళ్ళీ నా పేరు మీద ఉన్నటువంటి వ్యవహారం మీకు అందరికీ తెలుసు నేను నా పేరున నా శిలా కూడా ఏతని పోస్టర్స్ లేకపోతే ఫ్లెక్సీలు కూడా వేయుద్దని చెప్పేటటువంటి వాడిని ఎలా ఒప్పుకున్నాను ఈ యొక్క పేరుకి నా పేరు మీద ఒక స్కూలు నిర్మితం అవుతుంది అనేటటువంటి దానికి అంటే మీకు అందరికీ తెలుసు ఈ ప్రాంతంలో నలభై ఏళ్ళు జర్నీ చేసినటువంటి వ్యక్తిని ఈ ప్రాంతంలో జర్నీ చేసినటువంటి సందర్భంలో ఏనాడు ప్రజలతోటి మమేకమై అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు అత్యంత ప్రియమైనటువంటి కార్యక్రమాల్లో చేసినటువంటి వాటిలో చాలా చేశాము నాకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అనేటటువంటిది చాలా అత్యంత ప్రియమైనటువంటి కార్యక్రమం ఈ ప్రాంతంలో దాదాపు యాభై లిఫ్ట్ ఇరిగేషన్స్ మార్చూరులో చేసాము తర్వాత ఇవి చూసి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు రామారావు గారు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ యొక్క ప్రాముఖ్యత ఏ స్కీమ్ అయినా కూడా రెండు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు రూపాయలు ఎకరానికి ఖర్చు అయ్యేది ఐదు వందలు వెయ్యి రెండు వేలు మూడు వేలు ఒక్కొక్క స్కీమ్ కింద ఉండేటటువంటి విధంగా కొన్ని ఒక లక్ష పైన ఎకరాలు లక్షన్నర ఎకరా ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఇంకొక రెండు లక్షలు మూడు లక్షలు అవి కూడా అయి ఉంటాయి అది నాకు చాలా ఇంట్రెస్ట్ అయిన ఆ తర్వాత మంచినీటి పథకాలు మంచినీటి పథకాలు ఒక్క రోజునే నెదర్లాండ్ స్కీమ్ తోటి భగీరథ స్కీమ్ అని చెప్పి తెలంగాణలో చెప్తారే మనం నలభై సంవత్సరాల క్రితము ఒకే రోజు డెబ్బై గ్రామాలకి నెదర్లాండ్ స్కీమ్ ద్వారా పంపింగ్ తోటి మనం ఫిల్టర్ వాటరు గ్రామాలకు ఇవ్వగలిగినటువంటి అవకాశం భగవంతుడు మనం కల్పించాడు అలా ఎన్నో ఉన్నాయి ఇళ్ళు కట్టించాము లేకపోతే రోడ్లు ఇస్తాము లేకపోతే స్కూల్ కట్టాము అలా ప్రీతిగా చేసినటువంటి అనేక పనులు ఉన్నప్పటికీ నాకు ప్రీతి పాత్రమైనటువంటి ఏది ఆ లిఫ్ట్ ఎడ్యుకేషన్స్ వాటితోటి పాటు వాటికన్నా కూడా సాటిస్ఫాక్షన్ ఇస్తున్నటువంటిది నేను ఇరవై సంవత్సరాల క్రితము నివేదిత ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనేది ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టినటువంటి దాన్ని ఒక తృప్తినిచ్చినటువంటి కార్యక్రమం అది ఎందుకనంటే నేను ఇంగ్లీష్ మీడియంలో చదవలేదు నేను ఇంగ్లీష్ మీడియంలో చదవలేదు మా పిల్లలకు మాత్రం లోకేష్ కానీ వాళ్ళు కానీ బాగా ఇంగ్లీష్ మాట్లాడుతుంటే మాకు అనిపించేది ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఆ రకమైనటువంటి అవకాశం కల్పించడం అనేది నా ఇష్టమైనటువంటి పనిగా ఆ కార్యక్రమాన్ని తీసుకుని నివేదిత ఇవాళ రెండు వేల మంది ఈ స్కూలు సపరేట్ కాకుండా దానికి ఒక ఐదు ఎకరాల ఎకరంలో నివేదిత స్కూలు సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది ఈ ప్రాంతంలో కంపేర్ చేసుకుంటే మిగతా కార్పొరేట్ స్కూల్స్కు సంబంధించినటువంటి ఫీజు స్ట్రక్చర్ చూసుకుంటే దాంట్లో దాదాపు సగంలోనే మనం వాళ్ళని నిష్ణాతులు చేస్తూ ఫస్ట్ ర్యాంక్స్లో ఉండేటటువంటి దానికి కృషి జరుగుతూ ఉన్నటువంటి వ్యవహారం అదొక ఒక తృప్తి ఆ తర్వాత అందరితో ఆకుండా ఈ తృప్తి సైనిక స్కూలు నా పేరు మీదే పెట్టుకోవాలి నేను సైనిక స్కూల్ అంటే రా దేశంలో నాకు చెప్పాడు బాబు యాక్చువల్గా ముప్పై నలభై ఉంటాయి ఈ ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఒక ఇరవై దాకా వచ్చి ఉండవచ్చు దేశవ్యాప్తంగా ఆ సైనిక స్కూల్ని తీసుకొచ్చి ఈ పల్లెటూళ్ళలో ఈ ప్రాంతంలో ఇంత ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చరు నేను స్విమ్మింగ్ పూలు మినీ ఒలింపిక్ స్విమ్మింగ్ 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 పూలు హార్స్ రైడింగ్ కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ చుట్టూ ట్రాక్ హార్స్ రైడింగ్ కి రైఫిల్ షూటింగ్ ఆర్చరీ ఇవి కాకుండా బాయ్స్ కి గర్ల్స్ కి సపరేట్ గా ఒక ఫుట్బాల్ కోర్టు ట్రాక్ తర్వాత వాలీబాల్ కోర్ట్సు బాస్కెట్బాల్ కోర్ట్స్ ఈ సపరేట్ ఆడపిల్లలకి ఒక పిల్లలకి సపరేట్ కోర్ట్స్ అలాగే క్రికెట్ ఆ తర్వాత ఆర్చరీ ఆ తర్వాత రైఫిల్ షూటింగ్ ఏసీ హాస్టల్స్ ఫుడ్ మెస్సు ఎంత కూడా ఆ సైనింగ్ స్కూల్ అథారిటీ వచ్చి చెక్ చేసుకుంటుంది ఈ స్టాండర్డ్స్ కూడా ఉన్నాయా ప్రతి ఆరు నెలలకి ఈ స్టాండర్డ్స్లో మెయింటైన్ చేస్తున్నారా ఈ స్టూడెంట్స్కి ఈ పాఠశాలలో భవనాలు సరిగా ఉన్నాయా లేదా స్విమ్మింగ్ పూల్ ఉందా హార్స్ రైసింగ్ ఉందా ఇవన్నీ కూడా చెక్ చేసుకో ఆ స్టాండర్డ్స్లో తీసుకురావాలంటే ఏ విధమైనటువంటి శ్రమ చేయాలో తెలుసు అయినా కానీ ఈ ప్రాంతంలో మనం ఇది పెట్టి ఈ ఈ మన పేరు మీద ఇది ఒక పౌరులను తయారు చేయటం అనేటటువంటిది చాలా ఆనందకరంగా తృప్తిగా ఒక సంతోషకరంగా నేను చేస్తున్నటువంటి పని అని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను ఇక్కడ చెప్పారు మాస్టర్ గారు సిబిఎస్ఈ కార్యకులం చెప్పారు దాని విషయం చెప్పారు హాస్టలర్స్ ఐదు గంటల నుంచి పదిన్నర కంటే పదహారు గంటల యాక్టివిటీ ఉంటుంది ఐదు గంటలకు లేపుతారు మార్చ్ ఫాస్టింగ్ డ్రిల్లు ఎక్సర్సైజ్లు చేయించి ఏడు గంటలకల్లా టిఫిన్ పెట్టించి అసెంబ్లీ చేయించి తర్వాత క్లాస్ పెట్టించి డే స్కాలర్స్ అయితే పదిన్నర వరకు అంటే మూడుంటికి బయటకు వచ్చేయాలి ప్రతి స్టూడెంట్ కూడా గేమ్ అనేటటువంటి దాంట్లో పాల్గొంటాడు ఈ హార్స్ రైడింగు స్విమ్మింగు కంపల్సరీగా నేర్చుకోవాల్సిందే తర్వాత ఈ స్టూడెంట్స్ ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్స్ ఇక్కడ ఫుట్బాల్ కోర్ట్ ఉంటుంది బాస్కెట్బాల్ కోర్ట్స్ ఉంటాయి వాలీబాల్ కోర్ట్స్ ఉంటాయి క్రికెట్ ఉంటుంది వీటిలో పాటు ట్రాక్ ఉంటుంది రన్నింగ్ ట్రాక్ ఈ ట్రాక్ తోటి అందరూ ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్స్ ఏది రన్నింగ్ హై జంప్ లాంగ్ జంప్ ట్రిపుల్ జంప్ షార్ట్ పుట్టు జావెలిన్ ఇవన్నీ కూడా అందరూ నేర్చుకోవాల్సిందే అందరూ చేయాల్సిందే కంపల్సరీ మూడు గంటలకి అయిపోతే క్లాసెస్ బయటకు వచ్చేసి ఈ గ్రౌండ్స్లో అన్నింటినీ కూడా ఈ యాక్టివిటీ నడుపుతా మళ్లీ మళ్ళీ సర్వీస్ ఎక్ససైవ్మెన్ వచ్చి డ్రిల్ మార్చ్ ఫాస్ట్ యాక్టివిటీ ఇవన్నీ చేస్తూ రైఫిల్ షూటింగ్ వాళ్ళు రైఫిల్ షూటింగ్ లేకపోతే ఆశ్చర్య వాళ్ళు ఆశ్చర్యో ఆశ్చర్య అంటే బాణాలేటం ఇవన్నీ పెట్టి ఇక్కడ చేయటం అనేటటువంటి కార్యక్రమం ఇవన్నీ ఒక తోటి లేకపోతే ఒక ఇష్టంతో ఒక కసితోటి మనం చేసి మన తృప్తి పొందాలని చేస్తున్నటువంటి కార్యక్రమంగా మీ మధ్య ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దీంట్లోనే నేను ఒక చిన్న ఇది చెబుతాను ఈ మధ్య బంగ్లాదేశ్ వార్ సెవెంటీ వన్ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి నిక్సన్ అమెరికా ప్రెసిడెంట్ అయితే ఆవిడ ఈ వార్ మొదలు పెట్టేటప్పుడు వెళ్లి ప్రపంచ దేశాల్లో వాళ్ళని కన్విన్స్ చేసి చెప్పాల్సిన అవసరం ఉంది నిక్సన్ వైట్ హౌస్ ఇన్వైట్ చేసి భోజనం పెట్టి వారు చేయటానికి వీల్లేదు అని చెప్పి నిక్సను ఇందిరాగాంధీకి చెప్పారు ఇందిరాగాంధీ వాక్డ్ అవుట్ ఆఫ్ ద వైట్ హౌస్ బయటకు వచ్చేసేసి ఆవిడ నేరుగా ఢిల్లీ వచ్చేసేసి ఎవరిని పిలిచింది జనరల్ మాణిక్ మాణిక్ షా జనరల్ మాణిక్ షా ఏమన్నాడు నాకు మీరు ఇంటర్ఫియర్ కాకుండా నాకు వారు నాకు వదిలేసేయండి అన్నాడు ఆ రోజు మన కెపాసిటీ ఏంటో తెలియదు మన సైన్యం కెపాసిటీ ఏంటో తెలీదు నాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వని అని చెప్పి ఒకే మాట అని హీ ఆఫ్ నేను బంగ్లాదేశ్ తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను ఇరవై రోజులు డిసెంబర్ సెవెంటీ వన్ మూడో తారీఖున స్టార్ట్ అయింది వారు ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున అయింది బంగ్లాదేశ్ చేతికి వచ్చింది ఒక మానిక్ష ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు మానిక్షాలు ఈ సైన్యం సంబంధించినటువంటి ఈ యొక్క దేశంలో ఆ ట్రైనింగ్ తోటి ఆ తోటి అయినటువంటి జనరల్ మానిక్ష ఒక జనరల్ మానిక్ష కాకపోయినా ఆయన వారసత్వంగా ఉండేటటువంటి విధంగా మనలోంచి కొంతమంది కనుక తయారైతే అది ఒక తృప్తి అదేవిధంగా ఈ మధ్య ఒక రెండు నెలల క్రితం ఢిల్లీలో ఒక సభ జరిగింది ఆ సభలో ప్రపంచంలో మన దేశంలో ఉండి లేకపోతే మన దేశంలో అత్యుత్తమైనటువంటి పొజిషన్లు వరల్లో పొందినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి సన్మానం చేసేటటువంటి కార్యక్రమం ప్రధానమంత్రి గారు ఆ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఒకటి రెండు మూడు నాలుగు రోజు నిండిపోయి ఉన్నాయి ఆ మొదటి రోజులో సుందర పిచ్చయ సుందర పిచ్చాయ ఎవరు గూగుల్ హెడ్ అమెరికాలో తెలుసు కదా సుందర పిచ్చయ్య కూర్చున్నాడు నాలుగో రోజులో ఒక ముసలావిడ ఆవిడ పేరు లక్ష్మి ఆవిడ కూర్చున్నది ప్రధానమంత్రి గారు వీళ్ళందరినీ సన్మానం చేయాలన్నమాట ఎవరిని ఈ అచీవ్ చేసినటువంటి వ్యక్తుల్ని భారతీయులు ప్రపంచంలో అత్యుత్తమైన స్థానానికి వెళ్ళినటువంటి వాళ్ళని సన్మానం చేసేటటువంటి కార్యక్రమం అది ప్రధానమంత్రి గారు లేచారు స్టేజ్ మీదకి వెళ్ళి ముందు ఉన్నటువంటి వాళ్ళని ఏదన్నా ఆలింగనమో లేకపోతే చేస్తారు అనుకున్నారు ప్రధానమంత్రి గారు ఎక్కడికెళ్ళి తెలుసా నాలుగో రోజులో ఉన్నటువంటి ఆ ముసలావిడ లక్ష్మి ఆవిడ దగ్గరికి వెళ్ళాడు ఆవిడ కాళ్ళకు అన్నం పెట్టాడు ఎవరావిడ సుందర పిచ్చయ తల్లి ఎందుకు పెట్టాడు ఆ తల్లి ఆ సుందర పిచ్చయ చదువుకునేటప్పుడు కాలేజీకి వచ్చాడు కాలేజీకి చేరడానికి డబ్బులు లేవు ఆవిడ పెళ్లికి వాళ్ళు క్షీణించుకున్నటువంటి నగ కాళ్ళ పట్టో లేకపోతే హారము అమ్మి ఆవిడ సుందర పిచ్చిని చదివించింది సుందర పిచ్చి చదువుకున్న తర్వాత అమెరికా ప్రయాణం చేయాలి అమెరికాకి వెళ్ళాలి కదా ఉద్యోగం లేకపోతే పిహెచ్డీ చేయడానికి ఫ్లైట్ టికెట్ లేదు ఆవిడ తల్లి తన చివర తన దగ్గర ఉన్నటువంటి బంగారం ముక్క అంటే ఏమై ఉంటుంది అయి ఉంటుంది అంతేనా అది అమ్మి ఫ్లైట్ టికెట్ ఇచ్చింది ఆ తల్లి కష్టము ఆ తండ్రి సుందర పిచ్చికి చిన్నప్పుడు మిగతా వాళ్ళకి ఆడుకోవడానికి ఆట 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 వస్తువులు లేకపోతే కొనివ్వమంటే ఇచ్చేవాళ్ళు కాదు లేవు తండ్రి చెడిపోయినటువంటి రేడియోల్ని ట్రాన్సిస్టర్స్ని వాటిని తీసుకొచ్చి ఇచ్చి వాటిని ఊడదీసి వాటిని మళ్ళీ బిగించేటటువంటి కార్యక్రమం చేపిస్తూ ఆడిచ్చేటటువంటి కార్యక్రమం వీళ్ళు ఒక స్థాయికి వెళ్ళారు అంటే అర్థం ఏంటంటే తల్లి తండ్రులు చివరిలో ఏమైనది సుందర పిచ్చేయ తల్లి దగ్గరికి వస్తాడు అయిపోయింది సన్మానం అయిపోయింది సుందరపయ్యి తల్లి తల్లి దగ్గరికి వస్తాడు తల్లి అంటది నాన్న నన్ను గుర్తు పెట్టుకున్నందుకు అంటే ఈ సన్మానం చేసినందుకు చాలా సంతోషం ఉంది సుందరపిచ్చియ అంటాడు తెస అమ్మ నువ్వు నన్ను ఎప్పుడు ఏమీ అడగలేదు కదా అంటే ఏంటి ఆ తల్లి జీవితం సుందరపిచ్చియ్య నీ ఏమీ మళ్ళీ కోరల తల్లి తండ్రి యొక్క త్యాగం అంటే అది మామూలు విషయం కాదు ఇది ఎందుకు చెబుతున్నాను ఇక్కడ అంటే ఒక సుందర పిచ్చి ఇలాంటి వాళ్ళు చే అవ్వాల్సినటువంటి అయ్యేటటువంటి అవకాశం కూడా ఇక్కడ కలగాలని అంటే సిబిఎస్ఈలో ఒక సైనికే ఒక కాదు కాదు పక్కన మనకు సైమంటెనెన్స్గా ఐఐటి ఫౌండేషను ఐఐ ఫౌండేషన్ కూడా జరుగుతూ ఉంటుంది అందరూ ఎలిజిబులే అలా కాకుండా అదే కాకుండా ఎందుకు చెప్తున్నాను ఇదంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఈ మండలాల్లో అన్నిటి కూడా లేకపోతే ఈ జిల్లాల్లో ఏది గుంటూరు జిల్లా కానివ్వండి ప్రకాశం కానివ్వండి లేకపోతే నెల్లూరు కానివ్వండి లేకపోతే ఈ జిల్లాల్లో ఒక జనరేషను అంటే మా జనరేషను మేము మా పిల్లలు అంటే ఈ పిల్లలు అనుకోండి మా జనరేషన్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు గడ్డం తెల్లబడిపోయి ఉంటుంది మాసిని సొక్కా ఉంటుంది చింపిరి చుట్టూ ఉంటుంది తిన్నాడో లేదో తెలియదు కానీ ఒక ఎకరం రెండు ఎకరాలు ఉంటే అమ్మేసేవాళ్ళు అయితే పిల్లాడి కోసం పిల్ల కోసం ఆ డబ్బులను ఖర్చు పెట్టి ఒక స్కూల్లోనో బడిలోనో చదివించి వాళ్ళని విద్యావంతులు చేస్తే ఆ తర్వాత మైసూరు వెళ్ళో లేకపోతే హైదరాబాద్ వెళ్ళో లేకపోతే ఇంకో చోట ఇంజనీరింగ్ చదివి ఆ రకంగా అందరూ కూడా అమెరికా దేశమో లేకపోతే హైదరాబాదు బెంగళూరులో ఉద్యోగాలు సంపాదిస్తూ ఆ నెక్స్ట్ జనరేషను ఆ తల్లిదండ్రులు యొక్క రక్తం చెమట శ్రమ మీద కానీ ఆ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఏమీ కోరరు నా బిడ్డ బాగున్నాడా లేదా అనే కోరుకుంటారు వాళ్ళ పిల్లలు బాగున్నారా అని కోరుకుంటారు ఆ తల్లిదండ్రులను ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి లేకపోతే ఇది వింటున్నటువంటి వాళ్ళు కానీ ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు అనే దానికోసమే ఆ కథ నేను తీసుకుని నేను చూసినటువంటి దాన్ని నా కళ్ళతో చేసినటువంటి నా కళ్ళ ముందు జరిగినటువంటి దాన్ని మీకు సందర్భంగా ఆ తల్లిదండ్రులకు వందనం చేస్తూ ఆ యొక్క శ్రమ ఫలితం ఇవాళ అమెరికాలో సిలికాన్ వ్యాలీ కానివ్వండి హైదరాబాద్లో కానివ్వండి ఇక్కడ కానివ్వండి నేను మళ్ళీ ఊడలోకి వెళ్తా ఉంటే చూస్తా ఆ రోజు పూరిళ్ళు పెంగుటిళ్ళు ఉన్నవన్నీ కూడా ఇవాళ మిద్దలైనవి సెకండ్ భవనాలు అనేవి ఏసీ రూమ్లు ఉన్నాయి ఫ్రిడ్జ్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఆడబ్బే ఆ పిల్లలు తప్పిస్తే ఇక్కడ ఈ జనరేషను ఈ యొక్క ఎంజాయ్మెంట్ చేస్తూ ఉన్నారు కానీ ఎప్పుడు ఏమీ అడగరు ఇది ఈ రకమైనటువంటి వాతావరణంలో ఈ రకంగా అభివృద్ధిని మనం చూడాలని చెప్పి కోరుకుతుంటూ కోరుకుంటూ ఇంకొకటి ఇది సైనిక స్కూల్ అంటే సైనికులు అనుకోవాలంటే సైనికులు అనేటటువంటిది ఇంకొక కేటరు అంటే అది సైనికుడు అంటే సిపాయి నాయక్ ల్యాన్స్ నాయక్ హవల్దారు మేజర్ హవల్దారు అని అది ఉంటుంది అది కాదు ఇక్కడ కాదు ఇది ఎన్డీఏ రాసిన తర్వాత దీంట్లో చదివినటువంటి వాళ్ళు నేషనల్ డిఫెన్స్ అకాడమీ అని జరుగుతుంది దానిలో కనుక అయితే ఒత్తిడి అయితే ఇంజనీరింగ్కి వెళ్ళొచ్చు మెడిసిన్కి వెళ్ళొచ్చు లేకపోతే ఇంకా సివిల్స్కి వెళ్ళొచ్చు అది ఒక ట్రాక్ ఉంటానే ఉంటుంది అయితే అక్కడ నుంచి వాళ్ళకి ర్యాంక్స్ వస్తాయి ఆ ర్యాంక్స్ ఏంటంటే లెఫ్టినెంటు తర్వాత లెఫ్టినెంట్ తర్వాత క్యాప్టెన్ తర్వాత మేజరు తర్వాత లెఫ్టినెంట్ కర్నల్ కర్నలు తర్వాత కర్నలు తర్వాత బ్రిగేడియరు తర్వాత జనరల్ ఫీల్ ఫీల్ ఫీల్డ్ మార్షల్ ఇది సైనిక ఆ రెగ్యులర్ దీంట్లోనే ఉండవచ్చు లేకపోతే నేవీలో ఉండవచ్చు ఎయిర్ ఫోర్స్లో ఉండవచ్చు దాంట్లో ర్యాంక్ ఆ ఆఫీసర్ స్థాయికి వెళ్ళి దేశ దేశ రక్షణలో పాల్గొనేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంగణము ఈ స్కూలు ఆ రకంగా ఒక సైనిక అంటే సైనిక అంటే సైనిక స్థాయి కాదు ఇది ఆ ఆఫీసర్ స్థాయి వెళ్ళి ఎయిర్ ఫోర్స్ కానివ్వండి నావీ కానివ్వండి లేకపోతే సైన్యం కానివ్వండి ఆఫీసర్స్ అయ్యి దేశం రక్షణకి మీరందరూ కూడా అందరూ అంటే దీంట్లో ఉత్తీర్ణమైనటువంటి వాళ్ళు కావాలని ఆ రోజు మేము బతుకుంటూ మేము చూడాలని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను అందరికీ మరొకసారి నా యొక్క ఆశీర్వచనారు